హాయ్ ఫ్రెండ్స్, ఆ పెళ్లి విడాకులు వంటి సంచలన వార్తలతో ఎప్పుడూ వైరల్ కంటెంట్గానే ఉండిపోయారు. ఆమె తీస్తున్న సినిమాల కన్నా కూడా ఆమె వ్యక్తిగత జీవితం ఎప్పుడూ సోషల్ మీడియాలో వార్తల్లో ఉంటుంది. ఇటీవల నిహారిక అన్న mega power star Varun Tej వివాహం హీరోయిన్ లావణ్య త్రిపాఠితో జరిగిన తర్వాత నిహారిక మరింత వార్తల్లో ఉంటుంది. అందుకు గల ముఖ్య కారణం అదే సమయంలో నిహారిక విడాకులు తీసుకోవడమే. ఇక ప్రస్తుతం తల్లిదండ్రులతోనే నివసిస్తున్న నిహారిక అతి త్వరలోనే తన వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వబోతుందట. అందుకు గల కారణం ఇటీవల ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేసింది. మరి వరుణ్ తేజ్ వివాహం కాగానే నిహారిక ఎందుకు ఇంటిని వదిలిపెట్టి వెళ్లాల్సి వస్తుంది అనే విషయాన్ని కూడా ఆమె పంచుకుంది. చాలా మంది మెగా కోడలైన లావణ్య త్రిపాఠికి నిహారికకు పొగడడం లేదు కాబట్టి ఆమె నుంచి ఆమె ఇంటి నుంచి వెళ్తుంది అనే అవాకులు చివాకులు పేలుతున్నారు. కానీ అసలు విషయం వేరే ఉందట. నిహారికకు ఒంటరిగా ఉండడం ఇష్టమట. అందుకే తనకంటూ ఒక ఇల్లు ఉండాలని భావించిందట. ఆ ఇంటికి కావలసిన అన్ని డబ్బులు కూడా సొంతంగా సమకూర్చుకోవాలని అనుకున్నా అవి సరిపోకపోవడంతో తండ్రి దగ్గర డబ్బులు తీసుకుని మరీ ఇల్లు కట్టుకుంటుందట. ఒకసారి తన ఇల్లు పూర్తి కాగానే అందులోకి వెళ్ళి ఉండాలని, అలాగే తన పూర్తి ఫ్రీడమ్ కూడా కావాలని కోరుకుంటుందట. ఈ మధ్య పెళ్ళిళ్ళు చేసుకొని విడాకులు తీసుకున్నా లేదా పెళ్ళిళ్ళు అయ్యాక కూడా బయటకు వస్తున్న జంటలు ఎన్నో ఉంటున్నాయి. తను కూడా అలాగే సొంతంగా ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటుందట. అంతేకాదు, ప్రస్తుతం ఉన్న కల్చర్ ప్రకారం అలా ఉంటేనే బాగుంటుంది అని నిహారిక చెబుతుంది. కాకపోతే తన ఇల్లు మెయింటైన్ చేయడం అనేది పెద్ద సవాలని, ఇప్పటి వరకు అలాంటివి చేయలేదని, ఇకపై చాలా నేర్చుకోవాలని అనుకుంటున్నానని చెబుతున్నారు నిహారిక. డబ్బుల విషయంలో తల్లి మాత్రం చాలా స్ట్రిక్ట్ అని చెప్పుకొచ్చింది. ఏం కావాలన్నా, ఎన్ని లక్షలు కావాలన్నా కూడా ఆమె ప్రతి ప్రశ్న అడిగి మరీ డబ్బులు ఇస్తుందని తెలిపింది నిహారిక. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.